Hi, hello, welcome to my channel Sara vlogs. So అందరు ఎలా ఉన్నారు? And I'm back with one more beautiful vlog, guys. So this is my first vlog in my pregnancy journey. So and ఇది ఏంటంటే మా సైడ్ లైక్ ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అవ్వగానే ఫిఫ్త్ మంత్లో చేసే ఫస్ట్ ఈవెంట్ అనమాట. అండ్ నాకు నా ప్రెగ్నెన్సీ జర్నీలో జరిగే ఏ ఈవెంట్ అయినా మీతో షేర్ చేసుకోవాలని వ్లాగ్గా అయితే తీసాను దీన్ని. సో అది ఏం ఈవెంట్, మేము ఎక్కడికి వెళ్తున్నాం, ఎక్కడ చేసుకుంటున్నాం అని తెలియాలంటే వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. అండ్ మన ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేస్తే please do like, share and subscribe. So guys, first నేనైతే ట్రావెలింగ్ లైక్ స్టార్టింగ్ అవ్వగానే లైక్ ట్రావెల్ స్టార్ట్ చేశాను అనమాట వ్లాగ్ అయితే. అండ్ నాకు ఈ ప్రెగ్నెన్సీలో ఫుల్ ట్రావెల్ సిక్నెస్ అవుతుందన్నమాట. బట్ ఇక అట్లా ఇట్లా విండో తీస్తూ అట్లా మేనేజ్ చేశాను. అండ్ మేమైతే ఆ ప్లేస్కి రీచ్ అయిపోయామన్నమాట. సో ఇక్కడంతా ఇలా చూస్తున్నాగా ఫుల్ గ్రీనరీతో అయితే ఇలా ఉంది. అండ్ ఎక్కువ లేరు రష్. అండ్ ఇది వచ్చేసి ఓన్లీ ఫ్రైడేస్ ఎక్కువ చేసుకుంటారనమాట, కుదిరిన వీకెండ్ బట్టి. సో ఫస్ట్ రాగానే ఇంక అత్తయ్య, సాయి అండ్ మామయ్య క్లీనింగ్ అంతా చేస్తున్నారనమాట. సో సాయి చూస్తున్నారా, ఆడ వేపాకులు తీసుకొచ్చి ఇలా మొత్తం అత్తయ్య అయితే ఫుల్ క్లీన్ చేసేసింది. సో అలా ఫస్ట్ క్లీన్ అవ్వగానే ఫస్ట్ రాగానే స్నానాలు చేస్తారనమాట. ఇదేంటి అంటే లైక్ మా సైడ్ ఫిఫ్త్ మంత్ రాగానే గంగమ్మ దేవికి ఖుషి తెప్ప అంటే లైక్ మనం అప్పుడప్పుడు దీపాలు అలా వదులుతాం కదా, సో అలా అంతా బాగుండాలి ప్రెగ్నెన్సీ జర్నీ అని అమ్మవారికి వచ్చి మొక్కుకోవడం అనమాట. సో ఇది ఒక్కొక్కరు ఒక్కొక్కలా చేసుకుంటారు. మేమైతే ఇలా వచ్చి ఫస్ట్ రాగానే స్నానాలు చేసేసాము. అండ్ ఇది ఎక్కడ అంటే గుమ్మిర్యాల్, ఆల్మోస్ట్ ఇది మా నిజామాబాద్లో ఒక విలేజ్ అనమాట. ఇది మా మమ్మీ వాళ్ళ దానికి చాలా దగ్గర. లైక్ మాకు ఉండేది తడపాకల్ గంగా అని, అది ఎప్పుడు వెళ్ళాను కానీ ఇది ఫస్ట్ టైం. అత్తయ్య వాళ్ళకి ఇక్కడ ఉందన్నమాట. సో ఒక్కొక్కరికి ఒక్కొక్క దగ్గర ఉంటుంది, అలా వెళ్ళి మొక్కుకుంటారు. సో నా స్నానం అయితే అయిపోయింది. అండ్ అండ్ ఇక్కడ మేమే కాదు, మాతో పాటు మా అక్క బావ వాళ్ళు కూడా వచ్చారనమాట. అంటే మా పెద్దత్తయ్య వాళ్ళు కూడా. సో వాళ్ళు కూడా ఖుషి తెప్పివ్వడానికైతే వచ్చేసారు మాతో పాటు. అండ్ ఇంకా ఇప్పుడు పిన్ని వాళ్ళు, మమ్మీ వాళ్ళు కూడా వస్తారనమాట. సో మెల్లిమెల్లిగా ఫస్ట్ అయితే మేము రాగానే ఫస్ట్ ఫ్రెష్ అయిపోయాము. అండ్ లైక్ మంచిగా గంగా స్నానం చేసేసి, అండ్ ఆ లోపే మేము చేసేలోపే మా అక్క బావ వాళ్ళు కూడా వచ్చారనమాట. సో చూస్తున్నారు కదా, వాటర్ అయితే కొంచెం అంతా అక్కడ జారుడు ఉందని చెప్పి చాలా జాగ్రత్తగా వెళ్ళి చేసి వచ్చేసాము. చాలా బాగా అనిపించింది. అండ్ ఇంకా పైకి రాగానే నెక్స్ట్ ఇంకా అమ్మవారికి తెప్పిడవడానికి కావాల్సినవన్నీ లైక్ ఫుడ్ అంతా ప్రిపేర్ చేస్తున్నారనమాట. సో ఇక్కడైతే మా అక్క అన్ని కట్ చేసిస్తుంది. అండ్ మా సమన్వి ఇక్కడ తింటుందన్నమాట. అండ్ ఇంకా నేను రెస్ట్ మోడ్ కాబట్టి, రెస్ట్ అంటే రెస్ట్ కాదు, నన్ను ఏం చేయనియరు. సో అందుకే నేను అలా మంచిగా కూర్చున్నాను అనమాట. సో మా క్యూట్ అయితే ఇలా ఇంకా మార్నింగే స్టార్ట్ అయ్యాము, ఎందుకంటే ఎండ్ అవుతే మళ్ళీ ఇబ్బంది అవుతుంది కదా అని. సో అందుకే సిక్స్ అరౌండ్ అలా స్టార్ట్ అయ్యాం కాబట్టి బ్రేక్ఫాస్ట్ ఎవ్వరు చేయలేరు, అందరు ఇక్కడికి వచ్చాకే బ్రేక్ఫాస్ట్లు చేసామన్నమాట. సో అలా. అండ్ నేను ఆ రోజు అయితే ఇలా మంచిగా పింక్ అండ్ బ్లూ శారీ కట్టేసుకున్నా.
అండ్ ఇంక మంచిగా పైన కూర్చేసుకొని అండ్ ఫస్ట్ ఫస్ట్ టీ తాగాను ఆ రోజు. ఎందుకో నాకు టీ తాగాలనిపించింది. సో, మంచిగా అయితే టీ తాగేసాను. అండ్ ఇంక ఆల్మోస్ట్ ఆ టైంకి మమ్మీ వాళ్ళు కూడా వచ్చేసారనమాట. మమ్మీ, డ్యాడీ ఇద్దరు వచ్చారు. అండ్ ఇక్కడ ఫస్ట్ రాగానే నేను తె తెప్పలు అని చెప్పాను కదా! సో, ఇలా కట్టిస్తారనమాట మనకక్కడ. అమ్ముతారు, అవైలబుల్‌గా ఉంటాయి. అండ్ ఆ రోజైతే వెరైటీస్‌గా అయితే ఫుడ్ అంతా ప్రిపేర్ చేసేస్తున్నారు మమ్మీ, అత్తయ్య కలిసి. మేమెళ్ళిన ప్లేస్‌కైతే ఏం దొరకవు గైస్. జస్ట్ ఒక టెంపుల్ ఉంటుంది అంతే. అన్నీ మనమే తెచ్చుకోవాలి. దగ్గరలో విలేజ్ ఉంటుంది కదా! సో, అక్కడ నుండే తెచ్చుకోవాలి మనకు కావాలంటే. లేదు అంటే మన ఇంటి నుండి తెచ్చుకోవాలి. సో, ఇంగ డ్యాడీ కొంచెం లేట్ అయింది కాబట్టి మళ్ళీ టీ పెట్టి బిస్కెట్స్ ఏసుకొని తిన్నాడనమాట. మా డ్యాడీకి ఎక్కడికెళ్ళినా tea and crack jack must. So, ఇక్కడ మా క్యూటీస్ అన్నీ రెడీ అవుతున్నాయి. వీళ్ళతో కొంచెంసేపు టైమ్ స్పెండ్ చేశాను. అండ్ ఇదొచ్చేసి మా వదిన కూతురు వర్షిణి అనమాట. సో, వీళ్ళకి కూడా ఒక ఛానెల్ ఉంది. అండ్ అందుకే ఫుల్ పాప హాయ్ సబ్స్క్రైబ్ అని మంచిగా మాట్లాడుతది క్యూట్‌గా. And here you go our cutie Samanvi. So, వీళ్ళు ఇంగ మంచిగా తినేసి మంచిగా కొంచెంసేపు అలా ఆడుకున్నారు. అండ్ ఇక్కడ కొంచెం వీడియో తీస్తున్నా అంటే వచ్చి హాయ్ అలా చెప్పారనమాట. చాలా బా అనిపించింది. ఇలా కొంచెం టైమ్ సో, ఇక్కడ ఏంటంటే మేము అమ్మ లైక్ అమ్మవారికి ఓడిబియ్యంలా పోస్తామనమాట. సో, దానికోసం ఇక్కడ మా అక్క అన్నీ ప్రిపేర్ చేస్తుంది. సో, వాళ్ళదొకటి మాది కాబట్టి సో, అండ్ మాది ఆహ్, వాళ్ళది కూడా అక్కనే రెడీ చేసేస్తుందనమాట. ఇంగ అమ్మవారికి ఒడిబియ్యము అన్నీ ఫ్లవర్స్ ఇలా అన్నీ రెడీ చేసేసుకున్నాము. సో, ఇంగ ఆల్మోస్ట్ వంట కూడా రెడీ అయిపోయిందనమాట. అండ్ ఇక్కడ మా సమన్వి మెహందీ పెట్టించుకుందంట. సో, మంచిగా క్యూట్‌గా చూపిస్తుంది చూడండి. అండ్ నాకు పెట్టవా అంటే నీకు తర్వాత పెడతా, తర్వాత పెడతా అని అంటది. సో, అలా ఇక్కడ కొన్ని ఈ బిట్స్ అయితే కొన్ని క్యాప్చర్ చేశా. సో, ఆల్మోస్ట్ ఆహ్, వంట అయిపోయి రెడీ అయిపోయిన తర్వాతే వెళ్ళాలనమాట. లైక్ ఇలా తెప్పిడవడానికి. సో, ఆల్మోస్ట్ అంతా ప్యాక్ అయిపోయింది. అండ్ ఇక్కడ లైక్ నేను, సాయి, అక్క, బావ ఈ లైక్ వద్ ఇడుస్తున్నామనమాట. సో, అందుకే వీళ్ళే పట్టుకున్నారు. అండ్ ఇలా మొత్తం అవన్నీ సెట్ రెడీ చేసేస్తారని చెప్పాను కదా! సో, ఇలా గంగ దగ్గరికెళ్ళేసి అండ్ ఇక్కడంతా అత్తయ్య ఇగ దానికి కావాల్సిందంతా రెడీ చేస్తుందనమాట. ఇలా కింద ముగ్గు వేసి. అండ్ ఇక్కడ చాలా మంది చెప్పాను కదా! మెల్లిమెల్లిగా వస్తూ ఉన్నారనమాట. అండ్ ఇంక ఫుల్ సన్నీ గైస్ ఆ రోజైతే. అండ్ కిందంతా ఇలా చిన్న చిన్న చెప్ చేపలున్నాయి. బట్ ఇదంతా పాకురు ఉండే ఆ రోజు. చాలా జాగ్రత్తగా ఉండాల్సొచ్చింది. సో, అక్కడికెళ్ళి కుషి తెప్ప అని ఉంటదనమాట. సో, గంగమ్మ ఆహ్, రివర్‌కి ఇలా ఆహ్, మంచిగా తెప్ప ఇడిసి దండం పెట్టుకోవడం అనమాట. అంత బావుండాలి, ప్రెగ్నెన్సీ జర్నీ సేఫ్‌గా ఎళ్ళాలి, హెల్తీ ఎళ్ళాలి, పుట్టే పాపో, బాబో అంతా బావుండాలి అని మొక్కుకోవడం అనమాట. ఇదైతే అసలు చాలామంది లైక్ చూసే వాళ్ళకి ఆ నమ్మకం ఉండకపోవచ్చు. బట్ గైస్ ట్రస్ట్ మీ, చాలా ఇయర్స్ నుండి లైక్ ఇది నమ్ముతారు. అండ్ నేను కూడా కొన్ని చూసాననమాట.
సో, అంత పవర్‌ఫుల్. సో, అందుకే ఈ ప్రెగ్నెన్సీకి గంగాదేవికి అసలు ఏంటి రిలేటెడ్ మీలో ఎవరికైనా ఏమైనా తెలుసుంటే కామెంట్ చేసేయండి. అండ్ ఇక్కడ మేము అమ్మవారికి ఒడిబియ్యం అని చెప్పాను కదా! సో, అలా ఇంగా అక్క వాళ్ళ దాంట్లో, మా దాంట్లో ఇలా మేమందరం ఒక ఐదు మెంబర్స్ అలా పోసామనమాట. పోసి దండం పెట్టుకొని కొబ్బరికాయ కొట్టి అమ్మవారికి ఇలా గంగలో వదిలేసేయాలి. సో, చెప్పాను కదా! సో, అది ఇదంతా ఇక్కడ జరుగుతుంది. సో, ఆ క్లిప్స్ ఇక్కడ పెడతా. వీడియో స్కిప్ చేయకుండా చూసేయండి. అండ్ ఇక్కడ వరకు చూసిన వాళ్ళందరికీ thank you so much. నచ్ లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి. Do watch it. So, guys చూసారు కదా! ఇంగ మేము అక్క వాళ్ళమైతే ఇక్కడ కలిసి వదిలేసాము. అండ్ దాని తర్వాత మాస్ మాకెలా అంటే ఆఫ్టర్ వదిలిన తర్వాత కూడా స్నానాలు చేయాలనమాట. సో, అందుకే మళ్ళీ ఇక్కడ అమ్మవారికి ఒకసారి మునిగి దండం పెట్టుకుంటున్నాము. అండ్ ఇక్కడ మాతో పాటు అక్క వాళ్ళు కూడా చేశారు. అండ్ ఇక్కడ మా అత్తమ్మకి మంచిగా స్విమ్మింగ్ వచ్చు కాబట్టి హాయ్ ఇలా వాటర్‌లో ఆడుతున్నారనమాట. ఆ ఎండకి ఇలా వాటర్‌లో చల్లగా చాలా బా అనిపించింది. అండ్ దాని తర్వాత మేము టెంపుల్ దర్శనానికైతే స్టార్ట్ అయ్యాము. అండ్ ఇక్కడ ఒక టెంపుల్ అని చెప్పాను కదా! అది వేణుగోపాల స్వామి అంటే కృష్ణుడనమాట. అండ్ దానికి పక్కనే హ హనుమాన్ టెంపుల్ కూడా ఉంది. సో, అక్కడికెళ్ళి ఇంక మంచి అర్చన చేయించేసుకొని అక్కడ మొక్కుకొని వచ్చేసామనమాట. ఆ బిట్స్ ఇక్కడ షేర్ చేసుకుంటా. So, do watch. Full ఎండ గైస్ చెప్పాను కదా! సో, అందుకే నేను మా అక్క ఇలా నా దుపట్టా ఏసుకొని ఎళ్తున్నామనమాట. సో, ఫైనల్లీ దర్శనాలన్నీ అయిపోయాయి. మేమందరం చేసేసుకొని ఒక్కొక్కరం ఇంగ వెళ్ళి తినడమే అనమాట. అండ్ చాలా అంటే చాలా ఆకలైంది. సో, ఇలా తెప్ప వదలడానికొస్తే ఫాస్టింగ్ ఉండాలనమాట. అండ్ ఈ ప్రెగ్నెన్సీలో కొంచెం తినకుండా ఉంటే మాత్రం నాకైతే ఈ ఫిఫ్త్ మంత్ వరకైతే కళ్ళు తిరిగేవి. సో, అదే అయిందనమాట. సో, ఫస్ట్ వెళ్ళగానే నాకే పెట్టారు. ఇలా ప్లేసెస్‌కొస్తే మాత్రం డెఫినిట్‌గా పప్పు, లైక్ చారు అండ్ ఆవకాయ బజ్జీలు మ్యాండేటరీగా చేసుకుంటాము. ఈ ప్లేసెస్‌కొస్తే ఏ కర్రీ అయినా సరే సూపర్‌గా టేస్ట్ అవుతుంది. అదేంటో ఇలా లైక్ నేను చిన్నప్పటి నుండి ఇలా వెళ్తుండే కాబట్టి చాలా ఎక్స్‌పీరియన్స్. అండ్ ఇంగ అందరం కలిసి ఒక్కొక్కరం తినేసామనమాట. సో, ఆల్మోస్ట్ ఫుడ్ అయితే తినడం అయిపోయింది. ఇంగ వాటి క్లీనింగ్ సెషన్ ఉంటుంది నెక్స్ట్. సో, అవన్నీ మమ్మీ వాళ్ళు చేస్తారు. అండ్ ఇక్కడ మేమందరం కూర్చున్నామనమాట కొద్దిసేపు. అంత ఎండలో ఇలా చెట్టు కింద కూర్చుంటే చాలా బా అనిపిస్తుంది. అండ్ ఇంక మాతో పాటు ఇంక చెప్పాను కదా! పిన్ని వాళ్ళు, మమ్మీ వాళ్ళు వస్తారని. అండ్ ఇలా మా వదిన కూడా వచ్చిందనమాట. సో, తను కూడా మన వీడియోకైతే హాయ్ చెప్పేస్తుంది. అండ్ ఇక్కడ మా ధనియ నాకు చిన్నగా హెల్ప్ చేస్తుంది వాటర్ బాటిల్ ఫిల్ చేసిస్తూ. So, like she is a mini YouTuber అనమాట. One one more girl in our family. So, at last almost అయిపోయింది. ఇంగ అందరం అక్కడక్కడ కూర్చొని ముచ్చట్లు పెడుతూ ఉన్నాము. ఇలా టైమ్ స్పెండ్ చేసాం. అరౌండ్ రెండు కల్లా స్టార్ట్ అయిపోయాము ఇంటికి. సో, అలా ఇంగ చెప్పాను కదా! మా మినీ యూట్యూబర్స్ ఇలా నా వీడియోకి హాయ్ చెప్తూ మంచిగా కొద్దిసేపు అలా ఎంటర్‌టైన్ చేశారు. అండ్ అక్కతో పాటు చెల్లె కూడా కాబట్టి ఇక్కడ వర్షిణి కూడా వచ్చి హాయ్ గైస్ అంటూ మాట్లాడింది. చాలా టైమ్ పాస్ అయిపోయింది ఆ రోజు. అండ్ ఇంకా చూసానుగా నెక్స్ట్ వెనక కనిపిస్తున్నారా? ఒక్కొక్కరు, ఒక్కొక్కరు అలా చాలా మంది వచ్చేసారనమాట. సో, అలా ఫైనల్లీ ఒక్కొక్కరు అలా చేసుకుంటూ ఉన్నారు. అండ్ గైస్, మా మమ్మీ ఎట్ లాస్ట్ అసలు చూయించలేదు కదా ఈ వీడియోలో. అండ్ ఇలా కొద్దిసేపు నేను మమ్మీ అలా మాట్లాడేసుకొని మమ్మీ వాళ్ళ ఇంటికి అండ్ మేము నిజామాబాద్‌కైతే స్టార్ట్ అయిపోయాము ఆల్మోస్ట్. ఈ మా గంగా తెప్ప వ్లాగ్ హోప్ మీకు నచ్చిందనుకుంటున్నా. ఎళ్ళగానే మా అత్తయ్య అస్సలు రెస్ట్ తీసుకోకుండా లైక్ డే ఆఫ్టర్ డే అంటే సండే రోజు సీమంతానికి అన్ని ప్రిపరేషన్ స్టార్ట్ చేసిందనమాట. సో, ఇక్కడ చూస్తున్నారు కదా! ఇవి అంగూర్ పోలేలు అంటారు. సో, ఓ ఒడిలో పెట్టడానికి అన్నీ రెడీ చేసేస్తుంది. అండ్ ఇక్కడ హెల్ప్ చేయడానికి పల్లవక్కను, సుజాత ఆంటీ వాళ్ళు వచ్చేసారు. సో, అలా పాపం అస్సలు రెస్ట్ తీసుకోలేదు గైస్. అండ్ ఆ వీడియోస్ షేర్ చేసుకోవడానికి I am so excited. Stay tuned for that. And next vlog అయితే గైస్ నా సీమంతం ప్రిపరేషన్స్. సో, లైక్ మేము ఏమేమి రిటర్న్ గిఫ్ట్స్ ఇచ్చాము, అవి ఎక్కడ తీసుకున్నాము అండ్ ఎలా మొత్తం డెకార్ అదంతా ఆ వీడియోలో మీకు ఒక మినీ ఇన్ఫోగా చెప్తాను. ఇక్కడైతే కొంచెం గ్లింప్స్‌గా యాడ్ చేశా అనమాట. అండ్ మా ఇంటికొచ్చింది ఎవరెవరు వచ్చారు? ఏంటి అసలు a day before of my సీమంతం అని. సో, ఆ వీడియో కోసం వెయిట్ చేయండి. అండ్ ఈ వీడియో నచ్చితే మాత్రం please do like, share and subscribe. అప్పటి వరకు కీప్ సపోర్టింగ్ అండ్.